Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన ఇంట్లో డిన్నర్లో రెసిపీ వచ్చేసి గోంగూర శనగపప్పు ఫ్రెండ్స్. చూడండి, గోంగూర పప్పు చేయడానికి మేము ఫస్ట్ గోంగూరని శుభ్రంగా కడుక్కొని ఇలా గిన్నెలో ఉడకడానికి ఫస్ట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మేమైతే గోంగూర శనగపప్పు ఇలాగే చేస్తాము. ఫస్ట్ ఈ ఆకులన్నీ మంచిగా గోంగూర మొత్తం మెత్తగా ఇలా ఉడికే వరకు ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత శనగపప్పు ఇగో వాష్ చేసి పెట్టుకున్నాను, శనగపప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా తొడిమెలు తీసి పెట్టుకున్నాను, అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గోంగూర ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ మొత్తము ఆకు మొత్తం మెత్తబడే వరకు ఉడికిన తర్వాత అందులో మనము శనగపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు గోంగూరలో మనము ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్న శనగపప్పు, నేను దీన్ని ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, అది వేసుకోవాలి. అలాగే అందులో వన్ స్పూన్ పసుపు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఇప్పుడు మనము వన్ స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మేమైతే ఇలాగా చేస్తాం ఫ్రెండ్స్, మా అత్తయ్య ఇలాగే చేసేది, మాకు ఇలాగే అలవాటు. ఇప్పుడు మనము జార్ కడిగి కొంచెం ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే లో ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత జార్ కడిగిన వాటర్, ఈ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ వాటర్ జార్ మొత్తం కడుక్కొని ఒక వన్ గ్లాస్ వాటర్ అందులో యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి పచ్చివాసన మొత్తము పోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చిలో మనము ఓన్లీ గార్లిక్ వేసాము. ఒక ఎనిమిది నుండి పది ఎల్లిపాయలు వేసి పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఆ ఎల్లిపాయ ఫ్లేవరు, గోంగూర పులుపు, పచ్చిమిర్చి కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను గోంగూర పోపు పెట్టుకుంటున్నాను. చూడండి, ఉడికిన తర్వాత దీన్ని పప్పు గుత్తితో బాగా రుద్దుకున్నాను, అదే రుబ్బుకున్నాను. ఇప్పుడు రెండు పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ పెడుతున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రుబ్బి పెట్టుకున్న గోంగూర పప్పు వేసుకోవాలి.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా గోంగూర పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.